వచ్చే నెల నుంచి 2 లక్షల మందికి pension కట్ అధికారికంగా వార్త వచ్చిందండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ వార్తను అధికారికంగా ప్రకటించారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా పెరిగిన pension మొత్తాన్ని లబ్ధిదారులకు అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు చేసిన పలు వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రాష్ట్రంలో అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన కామెంట్ చేశారు. త్వరలోనే వేలాది మంది పెన్షన్లను తొలగిస్తున్నట్లు, త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పింఛన్లు కట్ చేసే కార్యక్రమం చేపడతామని మంత్రి తెలిపారు. అర్హులకే నిజమైన సంక్షేమ ఫలాలు, అదే విధంగా ప్రభుత్వ చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కాగా ఏపీలో మొత్తం 65 లక్షల మందికి పైన pension లబ్ధిదారులు ఉన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది బోగస్ పింఛన్లు తీసుకున్నట్లు ఏపీ సర్కార్ భావిస్తుంది. అర్హత లేని వారు కొంతమంది రాజకీయ నాయకులు, అధికారుల అండదండలతో తప్పుడు పత్రాలు సమర్పించి పింఛను పొందుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. కాగా ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు బోగస్ పింఛన్లు తొలగిస్తామంటూ వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే క్షేత్రస్థాయి పరిశీలన జరగనున్నట్టు సమాచారం. కూటమి సర్కారు వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000, పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్న వారికి 15,000, కిడ్నీ తలసేమియా ఉంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి 10,000 చొప్పున పింఛన్లు అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కాగా ప్రభుత్వం తీసుకున్నాక ఈ నిర్ణయంలో దాదాపు 2 లక్షల నుంచి 3 లక్షల మంది పింఛన్లు కోల్పోయే ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ బోగస్ పింఛన్లో ఎక్కువ ఈ వికలాంగుల పెన్షన్లకు సంబంధించినటువంటి ఉన్నాయండి. వేలల్లో దాదాపు 50,000 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 20%, 30% అంగవైకల్యం ఉన్నా కూడా తప్పుడు సర్టిఫికెట్ పెట్టి వాళ్ళు 15,000 రూపాయలు పెద్ద అమౌంట్ అనమాట అది. దానికోసంగా బోగస్ పింఛన్లు తీసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది డూప్లికేట్ సర్టిఫికెట్లు పెట్టి పొందుతున్నారు. వాళ్ళందరి తీసివేసి నిజంగా ఎవరైతే అర్హులో వాళ్ళకి మట్టుకే పింఛన్లు చెందాలనే ఒక ఇదితో ప్రభుత్వం వారు ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది.
ఇది ఆగస్టు చివరి నాటికి ఈ ప్రక్రియ పూర్తయి.
2 లక్షల పైన అంటే 3 లక్షల వరకు ఉన్న బోగస్ పింఛన్లు తీసివేసి కొత్తగా పింఛన్లు ఇచ్చే వాళ్ళకు కూడా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. మరి ఈ వీడియో మీద మన ఏపీ ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.